ఎన్సీసీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలంటూ ఎన్సీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో కడప తెలుగుగంగ ఎన్సీసీ బెటాలియన్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు.
కడప తెలుగుగంగ ఎన్సీసీ బెటాలియన్ కార్యాలయాన్ని తిరుపతికి తరలించకూడదని నినాదాలు హోరెత్తించారు. ఫిబ్రవరిలో ఎన్సీసీ పూర్తయినా ఇప్పటి వరకు సర్టిఫికేట్లు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంవత్సరంలో ఎన్రోల్మెంట్ లేకపోవడంతో ఎంతో మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎన్సీసీ బెటాలియన్ కార్యాలయాన్ని తిరుపతికి తరలించే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, వెంటనే ఎన్సీసీ బెటాలియన్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని ఎన్సీసీ విద్యార్థులు హెచ్చరించారు.
బెటాలియన్ కడపలోనే, బెటాలియన్ కడపలోనే, బెటాలియన్ కడపలోనే. జై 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 జై.